Hello friends, welcome to our channel. Mutton కర్రీని సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మటన్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలి. హాఫ్ కేజీ మటన్కి 3 మీడియం సైజు ఉల్లిపాయలని పేస్ట్లా చేసి వేసుకోవాలి. హాఫ్ స్పూన్ పసుపు, పచ్చి మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 2 స్పూన్లు కారం వేసి కొంచెం ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని తగినన్ని నీరు పోసి ఉడికించుకోవాలి. మటన్ అనేది సగం ఉడికిన తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. మటన్ బాగా ఉడికిపోయిన తర్వాత ముక్క అనేది మెత్తబడిన తర్వాత తాలింపు రెడీ చేసుకోవాలండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు, వెల్లుల్లిపాయలు బాగా వేగిన తర్వాత ఎండుమిర్చిని, కరివేపాకును కూడా వేసి బాగా వేయించుకోవాలి. తాలింపు అంతా బాగా వేగిన తర్వాత మసాలాలు వేసి ఉడికించుకున్న మటన్ని ఈ తాలింపులో వేసుకోవాలండి. చివరిలో కొత్తిమీరని వేసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయింది.